సంగం పోలీస్ స్టేషన్ లో సర్కిల్ పరిధిలోని రౌడీ షీటర్లకు ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్, సీఐ వేమారెడ్డి కౌన్సిలింగ్ నిర్వహించారు. రౌడీ షీటర్ల గత కేసుల వివరాలు, ప్రస్తుత ప్రవర్తన తీరు గురించి అడిగి తెలుసుకున్నారు. రౌడీ షీటర్లు వివాదాల జోలికి వెళ్లకుండా మంచి ప్రవర్తన కలిగి ఉండాలని డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. సత్ప్రవర్తన కలిగిన రౌడీ షీటర్ల షీట్లు తొలగిస్తామని తెలిపారు.
ఏ కేసు మీ మీద నమోదు కాకూడదు. అర్థమైందా? దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి మిమ్మల్ని అందరితో మాట్లాడదామని ఇచ్చాను. అంతే, ఏరోజు ఏం లేదు. అర్థమైంది మీ అందరికీ? కాబట్టి చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు మీ దాంట్లో, ముసలు తక్కువే. అది పరిస్థితి తెలుసు కదా. ఎస్ఐలు, మీ ఎస్ఐలు ఉన్నారు ఇక్కడ, తెలుసా? తెలుసు. మీ సిఐ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు మీ గురించి కొద్ది అడిగి తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత మేము నిర్ణయిస్తాం. అందుకే.